ఛానలుకి స్వాగతం. ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి ఒక దేవి యొక్క శక్తి తోడుగా ఉంది. పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియో చూసేయండి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఏ దేవి యొక్క శక్తి ఈ తులారాశి వారికి తోడుగా ఉంటుంది, అలాగే ఆ దేవి యొక్క శక్తి వల్ల ఈ తులారాశి వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు, అలాగే ఏ దేవతారాధన, ఎటువంటి మంచి కార్యాలు తులారాశి వారికి ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక మానవత్వం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా ఆపదల్లో ఉంటే కనుక సహాయం చేయాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అటువంటి మంచి మనస్తత్వాన్ని ఈ తులారాశి జాతకులు కలిగి ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎల్లప్పుడూ మర్చిపోకుండా గుర్తుంచుకునే మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక కొంతమందికి సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో కొంతమంది వ్యక్తులకి సహాయం చేయాలని, అంటే వారు ఆపదల్లో ఉన్నారని వారికి సహాయం చేసి తర్వాత వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని అవసరం తీరిపోయాక మీతో మాట్లాడటం మానేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో మీరు చూసి ఉన్నారు. ఈ విధంగా మానసికంగా మీరు కృంగుదలకి లోనైనటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు వీరికి కొన్ని సందర్భాల్లో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ అదృష్టాన్ని లాక్కునే వారు కూడా అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. అంటే ఏదైనా అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు అందరితో చాలా సంతోషంగా విషయాన్ని షేర్ చేసుకుంటారు. కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకొని మీకు వచ్చిన అవకాశాన్ని వారు చేజిక్కించుకునే ప్రయత్నం చేస్తారు. అది వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు. ఇలా కొన్ని సందర్భాల్లో మీ యొక్క జీవితంలో జరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగినట్లయితే జీవితంలో సత్ఫలితాలైతే పొందుకుంటారు. ఇదివరకు మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా కష్టాలు, నష్టాలు ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేత మానసికంగా కృంగుదలకి లోనైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది తులారాశి వ్యక్తులకి సొంతింటి కల అనేది కలగానే మిగిలిపోతుంది. ఎంతో నిరాశ నిస్పృహలకి లోనవుతున్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం ఫలించటం లేదు. మీ యొక్క బడ్జెట్లో మీకు ల్యాండ్ దొరకకపోవటం కావచ్చు, ఒకవేళ దొరికినా కానీ మీరు గృహం నిర్మించుకోవటానికి డబ్బు సమకూరకపోవటం కావచ్చు. ఇటువంటి అనేక రకాల ఇబ్బందులు మీకు తలెత్తుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆర్థికంగా మీరు దిగజారిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ వ్యాపార జీవితంలో ఎంతగా మీరు శ్రమ పడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవటం, అంటే లాభాలు సరిగ్గా లేకపోవటం, పోటీదారులు ఎక్కువగా ఉండటం, ఇటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధంగా మీ యొక్క జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తుల ద్వారా కూడా మీరు మానసిక కృంగుదలకి లోనైనటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీకు తోడుగా ఈ దేవి యొక్క శక్తి అనేది కనిపిస్తుంది. ఆ దేవి ఎవరు అంటే కనుక దుర్గామాత. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవటానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతున్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు కావచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు, మీ యొక్క జీవితంలో అనేక రకాల చెడు ఫలితాలను సృష్టించిన వారు కావచ్చు, ఇక ముందు వారు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో వారు ఏ రకమైన సమస్యలైతే సృష్టించారో ఇక ముందు వారు అటువంటివి అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంది. ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ అమ్మ వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతుంది. వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసే అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది వారి యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అతి త్వరలో తీసుకుని రాబోతుంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నింటికీ కూడా అతి త్వరలో మీకు విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వస్తుంది, దానికి పరిష్కారం కనుక్కోవటం అనేది మనకు ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యమని చెప్పుకోవాలి. అంటే ఒక సైడ్ నుండి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ అంటే ఇంకో పక్క మరొక సమస్య అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఈ విధంగా సమస్యకు పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అటువంటి స్థితిలో ఉన్నవారికి ఈ సమయంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఆ పరిష్కారానికి తిరిగి సమస్య అనేది ఉత్పన్నం అవ్వదు. అంటే కేవలం పరిష్కారం మాత్రమే లభిస్తుంది. ఆ విధంగా మీ యొక్క జీవితంలో ఆ దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా ఉండటం మూలంగా అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవటానికి అవకాశాలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ఆ దుర్గా అమ్మవారి యొక్క కృపతో ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారమవుతాయి. ఇంతకు ముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవటం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మానసిక ప్రశాంతత లేకపోవటం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలు అన్నీ కూడా తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకి పరిష్కారాలను అన్వేషిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఏవైనా బయటి వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ సమస్యలకి కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది లభించబోతుంది. ఎందుకంటే ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది కాబట్టి. ఆర్థిక పరంగా పురోగతి మాత్రమే కాదు, మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా ఉండటం మూలంగా మీ యొక్క శత్రువులను కూడా మీరు జయించగలుగుతారు. అంతకు ముందు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా ఈ సమయంలో సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది విద్యార్థుల జీవితాల్లో చూడొచ్చు, పోటీ పరీక్షలు రాసేవారి యొక్క జీవితంలో చూడొచ్చు, అలాగే ఉద్యోగస్తుల జీవితంలో, వ్యాపారస్తుల జీవితంలో, గృహిణుల జీవితంలో కూడా చూడొచ్చు. అంటే ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించటానికి ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉండి మీకు ఎల్లవేళలా అండగా ఉంటుంది. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.